రేపే సోమవతి అమావాస్య. రేపు ఇంటి gummaniki ఇది ఒక్కటి కట్టి చూడండి. మీకు ఉన్న దరిద్ర బాధలు, చెడు దృష్టి దోషాలు, నరదృష్టి అనేది తొలగిపోతుంది. రేపు సోమవారం, అలానే అమావాస్య. ఇలా అమావాస్య సోమవారంతో కలిసి వచ్చింది. దానినే సోమవతి అమావాస్య అంటారు. ఈ సోమవతి అమావాస్యకి పురాణాల ప్రకారం చాలా విశిష్టత ఉంది. సోమవతి అమావాస్య అనేది చాలా పవిత్రమైనటువంటిది. సోమవతి అమావాస్య రోజున శివాలయంలో శివునికి పంచామృతాలతో ఎవరైతే అభిషేకిస్తారో అలాంటి వారికి శనీశ్వరుని దోషాలు, శని నుండి వచ్చే దుష్ప్రభావాలు, జాతక దోషాలు తొలగిపోతాయి. అలానే ఈ సోమవారం నుండే కార్తీక మాసం కూడా ప్రారంభం. ఈ కార్తీక మాసాన్ని ఎంతో పవిత్రంగా భావిస్తూ ఉంటాము. అంతేకాదు, శాస్త్ర పురాణాల ప్రకారం కార్తీక మాసానికి ఎంతో గొప్ప ప్రాముఖ్యత ఉంది. ఈ మాసంలో చేసే దానం, స్నానానికి ఎంతో పవిత్రత ఉంది. ఈ మాసంలో ఎవరైతే నదీ స్నానాన్ని ఆచరిస్తున్నారో అలాంటి వారికి జన్మ జన్మాల దరిద్రం తొలగిపోతుంది. అలానే ఈ మాసంలో పేదవారికి ఏదైనా సరే దానంగా ఇవ్వాలి. అవి బియ్యం అయినా, అన్నం అయినా, నీరైనా ఏదైనా సరే. ఇక అంతేకాదు, ఈ మాసంలో గోమాతకి ఏదైనా ఆహారాన్ని తినిపించినా సరే మంచి ఫలితం కలుగుతుంది. ఎన్నో జన్మాల నుండి పట్టి పీడిస్తున్నటువంటి దరిద్ర బాధల నుండి విముక్తిని పొందుతాము. అన్ని దానాలకెల్లా అన్నదానం గొప్పది అంటారు పెద్దలు. ఆకలితో ఉన్నవారి కడుపుని నింపితే అంతకు మించిన పుణ్య ఫలితం ఇంకొకటి లేదు అని చెప్పుకోవచ్చు. అలానే ఈ సోమవతి అమావాస్య రోజున శివాలయంలో అభిషేకం చేసిన, నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేసిన ఎన్నో జన్మల పుణ్యం కలుగుతుంది. శివుడు అభిషేక ప్రియుడు. శివుడికి అభిషేకం అంటే చాలా ఇష్టం. ఈ కార్తీక మాసంలో దీపాలకి కూడా ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. ముఖ్యంగా సుమంగళి స్త్రీలు దీపాలు వెలిగించి నదిలో వదిలేయటం ఆనవాయితీ. అలా చేస్తే తమ సౌభాగ్యం కలకాలం నిలుస్తుంది అని నమ్ముతూ ఉంటాము. ఈ కార్తీక మాసంలో దీపానికి, స్నానానికి, దానానికి, జపానికి ఎంతో పుణ్య ఫలితం వస్తుంది. ఈ కార్తీక మాసంలో తీరని కోరికలు కూడా తీర్చుకోవచ్చు. సకల దరిద్రాలను తొలగించుకోవచ్చు. ఎన్నో జన్మల పాపాల నుండి బయటపడవచ్చు. శనీశ్వరుని దుష్ప్రభావాలను కూడా తొలగించుకోవచ్చు. ఈ కార్తీక మాసం మొత్తం కూడా ఎవరైతే సూర్యోదయానికంటే మునిపే నిద్రలేచి స్నానాచరణలు చేసి ఆ తరువాత శివాలయానికి వెళ్ళి శివాభిషేకం, శివార్చన చేయించి ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపించి పరమశివునికి ఆవు పాలు, బిల్వ దళాలు, పరమాన్నాన్ని నైవేద్యం సమర్పిస్తారు. అలాంటి వారికి ఏ కష్టమూ రాదు. ఎంతటి ఘోర సమస్య అయినా తీరిపోతుంది.
తీరదు అనుకున్న సమస్య కూడా తీరిపోతుంది. ఇక దరిద్రం అనేది మన దరిదాపుల్లో కూడా ఉండదు. అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి, సుఖశాంతులు కలుగుతాయి, భోగభాగ్యాలు కూడా ఖచ్చితంగా కలుగుతాయి. సిరి సంపదలతో మీ ఇల్లు ఎప్పుడూ కూడా చేతినిండా డబ్బు ధనంతో ఉంటుంది. డబ్బుకి లోటు ఉండదు. ఇంట్లో గొడవలు, ఆర్థిక సమస్యలు ఉండవు. కష్టాలు అనేవి మీ దరిదాపుల్లో కూడా ఉండవు. అలానే రేపు సోమవతి అమావాస్య రోజున గుర్తుపెట్టుకొని ఒక్క బిల్వదళం పైన దీపాన్ని వెలిగించండి. బిల్వదళంని మనం శివునికి ప్రీతికరమైనటువంటి దళంగా భావిస్తూ ఉంటాము. లక్ష్మీదేవికి కూడా ఎంతో ఇష్టం ఈ బిల్వదళం. ముఖ్యంగా కార్తీక మాసంలో కావచ్చు, ఇలా సోమవతి అమావాస్య రోజున కావచ్చు, బిల్వదళాన్ని శివయ్యకి సమర్పించి ఆవు పాలతో అభిషేకం చేస్తే చాలు, ఏడు ఏడు తరాల దరిద్రమంతా తొలగిపోయి ఎన్నో జన్మల పుణ్యం కలుగుతుంది. పురాణాల ప్రకారం సోమవతి అమావాస్య యొక్క ప్రత్యేకత చూసుకుంటే, పురాణ కాలంలో ఒక నల్ల చీమ తెలియక శివలింగం చుట్టూ ప్రదక్షిణ చేసింది. అలా చేయటం వల్ల ఆ చీమ మళ్ళీ జన్మలో కాశీరాజు కుమార్తెగా జన్మించింది అని శాస్త్రాలు వివరిస్తున్నాయి. ఇంతటి అద్భుతమైనటువంటి శక్తి ఈ సోమవతి అమావాస్యకి ఉంది. సోమవతి అమావాస్య రోజున ఎవరైతే ఇంట్లో ధూపం వేస్తారో అలాంటి వారికి ఇంట్లో ఘోర పిశాచ ఉన్నా సరే వెంటనే వెళ్ళిపోవలసిందే, దుష్టశక్తులన్నీ బయటికి వెళ్ళిపోవలసిందే. అలానే రేపు సోమవతి అమావాస్య రోజున gummaniki ఇది కట్టడం వల్ల మీ ఇంట్లో నుండి దరిద్రం పారిపోయి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. వాస్తుశాస్త్రం ప్రకారం సింహద్వారానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. మన ఇంటి లోపలికి మంచి రావాలి అన్నా చెడు రావాలి అన్నా మన సింహద్వారం నుండే వస్తుంది. అంతేకాదు, సింహద్వారం దగ్గర ముగ్గురు దేవతలు ఉంటారు అని శాస్త్రం వివరిస్తుంది. రాహు, కేతు గ్రహాలు కూడా సింహద్వారం దగ్గర ఉంటాయి అని శాస్త్రం వివరిస్తుంది. కాబట్టి ఈ సింహద్వారాన్ని ఎప్పుడూ కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ముఖ్యంగా ఈ సోమవతి అమావాస్య రోజు అమావాస్య రోజు లక్ష్మీదేవి భూలోక సంచరణ చేస్తుంది అని శాస్త్రవచనం. అందుకే అమావాస్య పౌర్ణమి రోజుల్లో సింహద్వారానికి ఇవి కట్టడం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి ఆకర్షితురాలు అవుతుంది. అలానే పరమశివుని అనుగ్రహం కూడా కలుగుతుంది. ఈ సోమవతి అమావాస్య రోజు పచ్చ కర్పూరాన్ని మీ ఇంట్లో హాల్లో నాలుగు దిక్కుల్లో పెట్టండి. అలా పెట్టి రాత్రంతా అలానే వదిలేసి మరుసటి రోజు ఆ పచ్చ కర్పూరాన్ని తీసి ఎవరు తొక్కని ప్రదేశంలో వేయండి. ఇలా చేయటం వల్ల ఇల్లంతా ఒక పాజిటివ్ ఎనర్జీతో నిండిపోతుంది.
ఇంట్లో ఉన్న దుష్ట శక్తులు బయటికి వెళ్ళిపోతాయి. ఇక అలానే మరి రేపు సోమవతి అమావాస్య రోజు ఇంటి సింహద్వారానికి ఏది కట్టాలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అంతకంటే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ప్రతి మనిషి జీవితంలో కష్టాలు చాలా సహజం. కానీ కొంతమంది జీవితంలో కష్టాలు అనేవి ఎప్పుడూ అలానే ఉంటూ ఉంటాయి. మరికొంతమంది జీవితంలో కష్టాలు ఇలా వచ్చి అలా వెళ్ళిపోతూ ఉంటాయి. అలా ఎందుకు జరుగుతుంది అంటే మరి కొంతమంది ఎన్నో జన్మాల పాపంతో ఉంటారు. వారు తెలిసి కాకుండా తెలియకాని పాపం చేస్తూ ఉంటారు. ఆ పాపం వారికి ఏదో ఒక రకంగా కష్టాలను తెస్తూ ఉంటుంది. అలా తెలిసి తెలియక చేసిన పాపాల వల్ల ఎప్పుడు మనిషి అనేది ప్రశాంతంగా ఉండలేకపోతూ ఉంటారు. మనస్సు ఒక దగ్గర ఉండదు. ఎప్పుడు గొడవలు, తగాదాలు, ఆర్థిక సమస్యలు, కష్టాలు, అనారోగ్య సమస్యలు, ఇలా రకరకాల సమస్యలను మోస్తూ ఉంటారు. మరి అలాంటి సమస్యలన్నీ తొలగిపోవాలి, ప్రతి పనిలో విజయం కలగాలి, పరమశివుని యొక్క అనుగ్రహం కలగాలి అంటే gummaniki idi kattandi. అయితే అవి ఏమిటి అంటే ముందుగా ఒక తెల్లటి వస్త్రాన్ని తీసుకోండి. తెలుపు రంగు అనేది శాంతికి సంకేతం. తెలుపు రంగు అంటే శివునికి చాలా ఇష్టం. అయితే తెలుపు రంగు వస్త్రాన్ని తీసుకొని ఆ వస్త్రంలో ఒక కొబ్బరికాయను పెట్టండి. అది పీచు తీయని కొబ్బరికాయను పెట్టండి. అలానే అందులో ఒక ఐదు రూపాయల కాయను వేయండి. తరువాత దానిని ఒక మూటలాగా కట్టండి. అలా కట్టాక ఆ మూటను మీ ఇంటి సింహద్వారానికి కట్టండి. ఇలా రేపు సోమవతి అమావాస్య రోజు ఎవరైతే ఈ మూటను కడతారో అలాంటి ఇంట్లోకి దుష్టశక్తులు ప్రవేశించవు. ఇంట్లో భయాందోళనలు ఉండవు. దుష్టశక్తి ప్రభావం ఉండదు. చెడు కలలు, పీడకలలు వంటివి రావు. దరిద్రమంతా తొలగిపోతుంది. దశ మీ వెంటే ఉంటుంది. అయితే శివుడికి కొబ్బరికాయ అంటే చాలా ఇష్టం. నారికేల దీపం అంటే ఇంకా ఇష్టం. నారికేల దీపం అంటే కొబ్బరికాయలలో దీపాన్ని వెలిగిస్తూ ఉంటారు. ఇలా ఎవరైతే రేపు సోమవతి అమావాస్య రోజు ఈ విధంగా కొబ్బరికాయను ఇంటి సింహద్వారానికి కడతారో అలాంటి వారి దరిద్రాలు పూర్తిగా తొలగిపోతాయి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.